నక్కా పెద్దన్న గారు, జనసేన పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు వారిని ఆహ్వానిస్తున్నాము. జత యజమానిని సత్కరించి స్వామివారి చిత్రపటాన్ని బహుకరించవలసిందిగా.
లేడా? ఎవరు లేరు ఇద్దరు. మరి ఎవరో ఒకరు పిలుద్దామని చెప్పా.
ఈ రోజు ప్రదర్శన నిర్వహించుకోవడానికి పన్నులు ఏర్పాటు చేసిన వారు దేవినేని వెంకటేశ్వర గారు, ముష్టి గంగవరం వారు పశుపోషకులు. వారిని ఆహ్వానిస్తున్నాము. ఈ జత యజమానిని సత్కరించవలసిందిగా.
అలా చెప్తే వాళ్ళు అందుబాటులో లేరు, నువ్వు అందుబాటులో. ఏది లేదు చిత్రపటం ఏది
మీరు
ఎక్కడ పెట్టారు చూడండి, సాల్వా చిత్రపటం.
చెప్పు మైక్లో సార్ తీసుకొస్తారు.
రానా
కర్ణ భగవాన్ గారు
పాల్గొనాలి, ఇక్కడికి రావాలండి. జత యజమానికి సెలవుతో సత్కరించాలి.
అదే
స్టేజ్ మైక్ లైటింగ్ ఏర్పాటు చేసిన వారు కర్ణా భగవాన్ గారు.
అని ప్రదర్శన నిర్వహణకు స్టేజీ, సౌండ్ సిస్టమ్, అదేవిధంగా లైటింగ్ మొత్తం కూడా ఏర్పాటు చేసిన వారు కర్ణా భగవాన్ గారు, కొనగల సౌరయ్య గారు, పోట్లపాడు వారికి అభినందనలు తెలియజేస్తున్నాము.
ఇద్దరు వెళ్ళిపోండి.
కర్ణా భగవాన్ గారు కమిటీ సభ్యులు వారిని, అదేవిధంగా దేవినేని వెంకటేశ్వర గారు, ముష్టిగంగవరం వారిని ఆహ్వానిస్తున్నాము.
ప్రదర్శనకు సిద్ధముగా ఉన్నటువంటి గిత్తల జత శ్రీ త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో తనుబొద్ది రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పమాగులూరు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా. ఈ జత యజమానికి శ్రీ సత్కారం అందజేస్తున్నారు కన్నా భగవాన్ గారు, దేవినేని వెంకటేశ్వర గారు, ముష్టిగంగవరం. ఓకే అండి, thank you. Shri Trikoteswara Swamy ఆశీస్సులతో తనుబొద్ది రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పమాగులూరు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా ఆహా. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 56 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. తలపతి రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పమాగులూరు గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారు ప్రదర్శనలో ఉన్నారు.
నెక్స్ట్ జత అండి సిద్దిక్ సాయి గారు ఆర్కే బుల్స్ జత.
జత ప్రదర్శన తదుపరి శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారు రెడీగా ఉండాలి. సమరసింహ, వీర నరసింహ బాబా జత వచ్చినప్పుడు మాత్రం స్టేజ్ కల్లా ఎవరు ఉండద్దు. కుర్చీలు వేసుకున్నవారు గ్రౌండ్ లో కుర్చీలు వేసుకున్నవారు కూడా లేవాలి. ఆ గుట్ట బెదిరి చాలా చోట్ల ఇబ్బంది పెట్టింది, ఇబ్బంది చేసుకోవాలి. తదుపరి వచ్చే జత ప్రమాదకరం. ఆహా రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 30 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీ త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో తనుబొద్ది రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పమాగులూరు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా! క్రీడలు. ఆహాహా! మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 53 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 29 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. తనుబొద్ది రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పమాగులూరు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా! జత ప్రదర్శన తదుపరి శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, సంతృష్ట చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. సమరసింహ వీర నరసింహ రెడీగా ఉండాలి. అవి వచ్చినప్పుడు మాత్రం స్టేజ్ పక్కన ఎవరు ఉండదు ఇటువైపున. కేకలేస్తామని లాగితే ఆహాహా! ఓ కేక! ఆహాహా! పూర్తిగా టచ్ అవ్వాలి.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 52 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 37 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీ త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో తనుబొద్ది రవిశంకర్ రెడ్డి గారు ఉప్పమాగులూరు బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వారు ప్రదర్శనలో ఉన్నారు. ఆహా, కేకలేయాలా, కేరింతలు కట్టాలా? శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం చెన్నూరు మండలం బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. సమరసింహ వీర నరసింహ. ఆహా, ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 15 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 55 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. తనుబొద్ది రవిశంకర్ రెడ్డి గారు ఉప్పమాగులూరు గ్రామం బల్లికురవ మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తనుబొద్ది రవిశంకర్ రెడ్డి గారు ఉప్పమాగులూరు బల్లికురవ మండలం బాపట్ల జిల్లా. ఆహా, కేకలేస్తాడు చివరికి వెళ్ళిపోతారు.
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 56 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 15 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 11 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. గణపతి రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పమాగులూరు గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా 10 నిమిషములు ఉన్నది. జత ప్రదర్శన తదుపరి శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సుల ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఆ జత వచ్చినప్పుడు మాత్రం గ్రౌండ్ లో ఎవరు ఉండొద్దు, బయటకు వెళ్ళాలి. ఆ ఫినిషింగ్ బయటకు వెళ్ళాలండి, ఇబ్బంది. ఏడో రౌండ్ పూర్తి చేసుకుని 2100 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 47 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 23 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 37 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. తరుపతి రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పమాగులూరు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా రెడీగా ఉండాలి.
ఒకసారి ఎంకరేజ్ చేస్తే అవలేరు కానీ సౌకర్యం చేస్తాము. ఆహాహా, 8వ రౌండ్ పూర్తి చేసుకున్న 2400 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 29 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 4 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 49 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా, ప్రతి జతలో ప్రతి రైతులు ఎంకరేజ్ చేయాలా? బండ సుమారుగా 13 క్వింటాలు, అదేవిధంగా ఇసుక మూట కంట సుమారుగా 14 క్వింటాల బరువు ఉంటుంది. 14 క్వింటాల బరువు సుమారుగా ఈ రోజు ప్రదర్శన. 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2700 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 10 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి 45 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా, 5 నిమిషములు ఉన్నది. గత సంవత్సర రికార్డు 4436 అడుగుల 10 అంగుళాలు. పుచ్చకాయల శేషాద్రి సోదరు గారిది మద్రాల ముప్పాల. ఒకసారి కాకలేస్తారు సేవకులు పోతారు. ఆహా, 10వ రౌండ్ పూర్తి చేసుకున్న 3000 అడుగుల దూరాన్ని 17 నిమిషంలో 48 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. సమయం 4 నిమిషములు ఉన్నది. ఈ రౌండ్ లో 45 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 7 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీ త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో తనుబొద్ది రవిశంకర్ రెడ్డి గారు ఉప్పమాగులూరు, మల్లిపురం మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు. రావాలి హోరీ జత రావాలి. రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ 3 నిమిషములు ఉన్నది. సమయము మీకు 3 నిమిషములు ఉన్నది. ఆహా, 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 17 నిమిషములు 23 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. 2 నిమిషములు ఉన్నది. సమయం 2 నిమిషములు ఉన్నది.
ఆహా ఆహా బాబు తప్పుకోవాలి, అక్కడ ఇబ్బంది మీరు. సమయం ఒక్క నిమిషం ఉన్నది. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 19 నిమిషముల్లో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మీకు సమయం ఒక్క నిమిషం ఉన్నది. 30 సెకండ్లు మాత్రమే ఉన్నది. సమయము లేదు మిత్రమా. శరణమా రామమా. ఆహా సమయం పూర్తయినది. బాబు తర్వాత వచ్చే జత చాలా ప్రమాదం. కొన్ని పోటీలు ఇబ్బంది పడ్డాయి, మీరు అర్థం చేసుకొని గుర్తుపెట్టుకోవాలి. ఆ చిన్నపిల్లలు దూరంగా ఉంచుకోవాలి. ఆ గిత్తలు కుదిరితే చాలా ప్రమాదం వచ్చే ఈ గిత్తలు చాలా పోటీల్లో.
తనుబొద్ది రవిశంకర్ రెడ్డి గారు ఉప్పమాగులూరు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము 3785 అడుగుల, 3785 అడుగుల 3 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి నాలుగవ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఏమన్నా ఇప్పుడు వచ్చే జత చాలా ప్రమాదం. కొన్ని పోటీల్లో కొద్దిగా ఇబ్బంది జరిగింది, అర్థం చేసుకుని దూరంగా ఉండాలి. చిన్నపిల్లలు మాత్రం దూరంగా ఉంచండమ్మా. అది.